Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము చిక్కుడుకాయ టమాటో కూర చేసుకుందామండి. chikkudukaya Tomato Curry ఇలా కమ్మగా రావాలంటే రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించే ఈ చిక్కుడుకాయ కర్రీని ఎలా చేశానో మీ ఇంట్లో కూడా మీరు కూడా చేయండి, నేను చూపెట్టిన ప్రాసెస్లో, ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనము ఇంకా చిక్కుడుకాయనైతే చించి అయితే పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నెనైతే పెట్టుకున్నాను. కర్రీ బౌల్ అయితే పెట్టుకోవాలి. ఇలా కర్రీ గిన్నె పెట్టుకున్నాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. నూనె వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి పావు టేబుల్ స్పూన్. అలాగే చిటపటలాడినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు 2-3 పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిగడ్డ వేసుకొని వీటిని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇంక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది బాగా వేగి స్మెల్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఆ వాసన వచ్చేటప్పుడు మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మన చిక్కుడుకాయ ఉంది కదా, ఆ చిక్కుడుకాయను ఇందులో వేసి ఇంకా మనము బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి అయితే ఉడికింది కదా, కొంచెం వేడిగా కాగానే దీంట్లో రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కొంచెం చిక్కుడుకాయ ఉడికినట్టు అనిపించగానే రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకా కరివేపాకు మళ్ళీ కలుపుకొని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆయిల్ నైనా వేసుకోవచ్చు, చిక్కుడుకాయలోనైనా వేసుకోవచ్చు. మనకు చూడండి చిక్కుడుకాయలు అయితే బాగా ఉడికినాయి కదా. ఇలా చిక్కుడుకాయలు బాగా ఉడికినాక ఇందులో టమాటాలు వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలు 2 అయితే తీసుకున్నాను. పావు కిలో చిక్కుడుకాయకి అర్ధ పావు టమాటా అయితే సరిపోతుందండి. ఈ టమాటాని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి మనకు టమాటా అయితే బాగా ఉడికింది కదా. ఇలా బాగా టమాటా ఉడికినాక ఇందులో రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఈ కారం మాడిపోకుండా కారాన్ని ఉడికించుకోవాలండి. ఇలా కారాన్ని ఉడికించుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. అలా ఇలా అయితే కారం అయితే బాగా ఉడికినాక ఇందులో ఎసరు అయితే వేసుకుంటున్నాను. మరి కొంచెం ఎసరు కావాలి కదా చిక్కుడుకాయకి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఇలా ఎసరు వేసుకుంది అంటే. అలాగే ఫ్రై అయినా చపాతీలోకి బాగుంటుంది, కానీ రైస్లోకి అంత తినలేము కదా. అందుకోసం అయితే కొంచెం అయితే వాటర్ అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను. చూడండి, మనకు చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా చిక్కుడుకాయ కూర రెడీ అయినాక మనం లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమాటా కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక మనకు ఎండాకాలం వచ్చిందంటే కొంచెం గ్రేవీ కర్రీసే కావాలి కాబట్టి నేనైతే ఇలా చేసి చూపెట్టాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.